అందరికీ నమస్కారం. నేను బబ్బెరచెలుక గ్రామ సర్పంచ్ మూల ప్రదీప్ రెడ్డి. నేను గెలిచినందుకు మంచిర్యాల జిల్లా ప్రజలకు మరియు కోటపల్లి మండల ప్రజలకు మరియు బబ్బెరచెలుక గ్రామ పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు ఫస్ట్?
గ్రామంలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అంతర్గత సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలాంటి గ్రామానికి సంబంధించిన ఏ పరిష్కారానికైనా కానీ గ్రామాన్ని పూర్తిగా చక్కదిద్దుతానని.
మీరు ఇంతకుముందు రాజకీయంలో ఎప్పుడు వచ్చారు?
ఇంతకుముందు అంటే 10 సంవత్సరాల నుండి గత టీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు టీఆర్ఎస్లో ఉండడం జరిగింది, ఓన్లీ కార్యకర్తగా.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి
కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం కారణం ఏంటి?
పరిస్థితులలో గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో పల్లెలు పల్లెల్లాగానే ఉండిపోయినాయి, ఎక్కడ కూడా డెవలప్మెంట్ కాలేదు, యువతకు ప్రోత్సాహం ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడున్న మన మంత్రి గారు చెన్నూరు ఎమ్మెల్యే అండ్ తెలంగాణ గనుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మరియు అదేవిధంగా వంశీకృష్ణ గారు యువతకు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో యువతకు ప్రోత్సాహం ఇచ్చి యువతను ముందుంచి ప్రతి ఒక్క గ్రామంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎక్కడనైనా అభివృద్ధి దిశగా మార్పు చేయాలని యువతను ఉంచడం జరిగింది. నేను కూడా అదే కాన్సెప్ట్తో వచ్చిన సార్ గారు మమ్మల్ని గుర్తించి మాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా అదే విధంగా మమ్మల్ని 101 మెజార్టీతో గెలిపించడం జరిగింది.
మీరు రాజకీయంలో వచ్చారు కానీ ఇంతకుముందు రాజకీయంలో ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు.
అవును,
అప్పుడు ఎలాంటి సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా మీకు?
సేవా కార్యక్రమాలు చేసినాం కానీ అవి పెద్ద మొత్తంలో లేకుండే.
లాక్డౌన్ టైంలో, కరోనా టైంలో ఎన్నో జరుగుతున్నాయి మనకు. తెలంగాణ గవర్నమెంట్ మొత్తం ఎన్నో ఎన్నో సేవలు చేశారు. కానీ మీ గ్రామ పంచాయతీకి మీరు ఏం సేవ చేశారు?
అప్పుడు చేద్దామంటే పార్టీ ముందుకు పోనివ్వడం లేదు, పార్టీ తరఫున చేయాలని.
మీ వంతు ఇప్పుడు మీరు ఒక రాజకీయం కాకుండా మీరు ఒక జస్ట్ ఒక కార్యకర్తగా మీరు వచ్చారు.
అవును,
అలాంటి టైంలో మీరు ఏం సేవా కార్యక్రమాలు చేశారు?
అలాంటి టైంలో కరోనా పేషెంట్లు వచ్చినప్పుడు వాళ్ళకు సూచనలు ఇవ్వడం, తగిన మెడిసిన్ ఇన్ టైంలో అందించడం, దానికి మేము ప్రోత్సాహం చేసినాం.
వైద్యపరంగా మీరు ఏమన్నా మెడికల్ పరంగా, హాస్పిటల్ పరంగా ఏమన్నా రిఫర్ చేసి ఏమన్నా వాళ్ళకు వైద్యపరంగా ఆర్థికంగా ఏమన్నా చేశారా?
ఆర్థికంగా ఏం చేయలేదు, చేయాల్సినంత అవసరం రాలేదు. హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాళ్ళని తరలించడం కానీ మెడిసిన్,
మీరు నిత్యావసర సరుకులు ఏమన్నా ఇవ్వగలరా?
నిత్యావసర సరుకులు ఇవ్వగలిగినాం, ఇచ్చినాం.
ఇప్పుడు మేజర్గా మీ గ్రామ పంచాయతీగా ఒక సర్పంచ్గా మీరు గెలిచారు.
అవును,
మీరు మేజర్గా వాళ్ళకేం చెప్తున్నారు? ఇప్పుడు మీరు ఒక యువత, మీ యువతకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
అవును.
మళ్ళీ ఒకటి ఏంటంటే గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇస్తున్నారు అభివృద్ధి విషయంలో?
గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎలాంటి అవసరాలు ఉన్నా కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మేము దాన్ని చేయడానికి మేము కృషి చేస్తాం. అదేవిధంగా ప్రజలు కూడా దాన్ని ఏది ఎట్లా అయితే ఎట్లా పోతే గ్రామం బాగుంటుంది అన్నది, చెత్త కానీ ఎలాంటిది కానీ ఎక్కడ ఉండాలి మనం.
మీరు ఇంకోటి ఇంటింటికి గడప గడపకు మీరు ఓటేయడానికి వెళ్ళారు సర్పంచ్ కాకముందు.
అవును.
వాళ్ళ సమస్యలు ఏం చెప్పారు మీరు?
కొందరు నాకు పింఛన్ వస్తలేదని కొందరు, రేషన్ కార్డు లేదని కొందరు, మాకు కరెంటు లేదని కొందరు, మాకు ఫ్రీ కరెంటు వర్తిస్తలేదు దాని గురించి మాట్లాడాలని కొందరు, రెవెన్యూ విధంగా.
ఫ్రీ కరెంటు రావట్లేదని కొంతమంది మాకు కూడా మేము కూడా తెలుసుకున్నాము. ఆ విషయంలో మీరు ప్రజలకు ఏం చెప్తున్నారు?
అది వాళ్ళు సర్వే చేసినప్పుడు కానీ వాళ్ళు ఇంతకుముందు ఉన్న కరెంటు బిల్లులు క్లియర్గా కట్టకపోవడం వల్ల, మీటర్ లేకుండా వాళ్ళ ప్రజల నిర్లక్ష్యం వల్లనే అది ఫ్రీ కరెంట్ రాలేకపోయింది.
వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఎంపీడీఓ ఆఫీస్లో మాకు పెండింగ్ పడుతుంది, మాకు ఎవరు ఇంతవరకు మాకు ఎలాంటి ఎవరు అధికారులు కూడా స్పందించట్లేదు, మాకున్న సర్పంచ్ ఏమైనా స్పందిస్తే మాకు బాగుంటుంది అంటున్నారు. ఆ విషయంలో మీరేం చెప్తారు మాకు మీడియా పరంగా?
ఎంపీడీఓ ఆఫీసులో మేము ఇప్పటికీ పోయినాం, మాట్లాడినాం. గెలిచిన తర్వాత కూడా అక్కడ ఉన్న పెండింగ్ లిస్టులు అన్నీ చూసినాం. దాంట్లో చూసిన దాంట్లో కరెంటు బిల్లు పెండింగ్ ఉంది, కొందరికి మీటర్ కరెక్ట్ లేదు. అవన్నీ క్లియర్ చేసుకుంటే ఇప్పుడు మొత్తం మందికి లబ్ధి జరుగుతుంది.
కానీ కొంతమంది ఇప్పుడు మన గృహజ్యోతిలో అప్లై చేశారు కదా, వాళ్ళకు కొంతమందికి రాలేదు. వాళ్ళ విషయంలో మీరేం చెప్తారు గృహజ్యోతి విషయంలో?
అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు వస్తాయి తొందరలోనే, 1 మంత్ లోపు.
అదే వాళ్ళకి ఎలాంటి హామీ ఇస్తారు మీరు?
వాళ్ళకి కంపల్సరీ వచ్చేటట్టు మేము ఆఫీస్ కాడికి పోతాం, ఎంపీడీఓ గారితో మాట్లాడినాం.
మీరు ఒకటి అంటే ఒకటి ఇంటింటికి గడప గడప వెళ్ళారు, వాళ్ళ సమస్యలు అన్నీ తెలుసుకున్నారు కదా. అలాంటి టైంలో మీరు వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్న టైంలో మీరు వాళ్ళకి ఎలాంటి హామీ ఇస్తున్నారు?
మేము ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎవరికి ఏ సమస్యలు ఉన్నా దాన్ని తీర్చడానికి మేము అంత కృషి చేస్తామని చెప్పినాం.
రెవెన్యూ విషయంలో ఏం చెప్తున్నారు?
రెవెన్యూ అంటే ఇక్కడ కొన్ని భూములు సమస్య ఉన్నాయి. దాన్ని వీలైనంత వరకు మన ఎంఆర్ఓ దగ్గర రెవెన్యూ పరంగా ఏది ఉన్నా దానికి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పినాం.
ఇంకోటి పోలీస్ అధికారుల విషయంలో ఏంటంటే పేద ప్రజలకు ఇప్పుడు మీరు లాంటి గ్రామ ప్రజలు ఎంతో ఉంటారు, తెలియని వ్యక్తులు, పోలీస్ కష్టాలు ఎన్నో ఉంటాయి.
అవును.
ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
గ్రామంలో ఎలాంటి నేరాలు జరగకుండా ప్రధాన కూడలిలో సీసీ కెమెరాలు మరియు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పినాం. ప్రజలకు అందుబాటులో ఉంటాయి. సీసీ కెమెరాలు ఉంటే ఎక్కడ ఏ గొడవ జరిగినా కానీ అది మనం ఈజీగా పాయింట్అవుట్ చేయడానికి ఉంటుంది. పోలీస్ స్టేషన్ పరంగా కూడా ఎవరికి ఏ కేసులు ఉన్నా కానీ మాట్లాడి న్యాయం ప్రకారంగా ఎవరికి న్యాయం జరుగుతుందో చేస్తామని చెప్పినాం. నేను కానీ మా ఉప సర్పంచ్ కానీ 8 మంది వార్డు మెంబర్లు కానీ ప్రజలకు నిరంతరం 24 గంటలు ఒక కమిటీ వేసుకొని కమిటీ ప్రకారంగా ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.